హాయ్ అండి, welcome to our channel. ఇక్కడ నేను చూపించే వీడియో ఖచ్చితంగా శ్రీకాకుళం వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఎందుకంటే శ్రీకాకుళం వాళ్ళే ఎక్కువగా మినపపిండి అప్పడాలు చేస్తారు కనుక. ఈ మినప్పిండి అప్పడాలు అనేవి ఎక్కువగా మనం ఆయిల్లో వేయించుకొని తింటాము. ఆయిల్లో వేయించుకున్న భలే టేస్ట్ ఉంటుంది. కానీ ఇలాగ కట్టెల పొయ్యి పైన నిప్పుల పైన కాల్చుకొని తింటే ఇంకా టేస్ట్గా ఉంటాయని మా అత్తయ్య అయితే చెప్పారు. అప్పటి రోజుల్లో అయితే చుక్క నూనె లేకుండా ఇలాగ కట్టెల పొయ్యి పైన కాల్చుకొని తినేవాళ్ళంట, చాలా టేస్ట్గా ఉంటాయనేసి అన్నారు. చెప్పడమే ఆలస్యం, ఇంకా వెంటనే కాల్చిమ్మంటే మా అత్తయ్య అయితే ఇలా కాల్చేసి ఇచ్చారు. కాల్చిన వెంటనే దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుందంట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అలానే మనం ఎప్పుడైనా మినప్పిండి అప్పడాలు చేసేటప్పుడు పచ్చి అప్పడాల ముద్ద ఉంటుంది కదా, ఆ అప్పడాల ముద్దని ఇలా అప్పడంలా చేసి నిప్పుల పైన అదే బొగ్గుల పైన ఇలా కాల్చుకొని తింటే చాలా బాగుంటుందంట. మన అమ్మమ్మల కాలంలో ఎక్కువగా ఆయిల్ అయితే అసలు యూజ్ చేసే వాళ్ళు కాదు. ఎన్ని అప్పడాలైనా సరే ఇలానే కాల్చుకొని తినేవాళ్ళు. మీరు ఎప్పుడైనా మినపపిండి అప్పడాలను టేస్ట్ చేశారా? ఒకవేళ చెయ్యకపోతే ఖచ్చితంగా చేయవలసిందే, అంత టేస్ట్గా ఉంటుంది. ఎలా చేయాలని ఆలోచిస్తున్నారా? మన ఛానల్లో ఆల్రెడీ ఫుల్ వీడియో పక్కా కొలతలతో పెట్టడం అయితే జరిగింది. వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి. చేశాక టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ మనకి అప్పడం చూసినట్లయితే సేమ్ వేయించిన అప్పడం ఎలా ఉంటుందో అలానే ఉంది. వేయించిన అప్పడంకి ఎక్కువగా ఆయిల్ ఉంటుంది, దీనికైతే చుక్క నూనె కూడా లేదు. చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.